నూజివీడు ప్రజల ఆకాంక్ష మేరకు ఈ నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపనున్నట్లు రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. ఇటీవల నూజివీడులో పర్యటించిన ఆయన వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మంత్రి ఇటీవల కురిసిన వర్షాల కారణంగా ముంపునకు గురైన ఎన్టీఆర్ కాలనీ, మొఘల్ చెరువు, బాపునగర్, పెద్ద చెరువు ప్రాంతాల్లో పర్యటించి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎన్టీఆర్ కాలనీలో సీసీ రోడ్లు నిర్మించినప్పటికీ డ్రైనేజీ లేకపోవడంతో వర్షపు నీరు నిలిచిపోతుందని స్థానికులు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై స్పందించిన మంత్రి 2 నెలల్లో 25 లక్షల వ్యయంతో డ్రైనేజ్ నిర్మాణం పూర్తి చేయిస్తానని, తాగునీటి సమస్య పరిష్కారం కోసం వాటర్ ట్యాంక్ నిర్మిస్తానని హామీ ఇచ్చారు.
భారత్ మాతా కి మాతరం మాతరం వందే మాతరం మాతరం. ఆర్థిక నాయకత్వం, ఆర్థిక నాయకత్వం.
వెనక్కి జరగండి అన్న, కొద్దిగా రండి, ఇంకా మొత్తం పడతారు. ఒక స్టెప్ వేయండి, అందరూ పడతారు. తమ్ముడు.
మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం.
మోడీ గారు వర్ధిల్లాలి, నిండు నూరేళ్లు మోడీ గారు వర్ధిల్లాలి.
భారత్ మాతా కి, భారత్ మాతా కి.
దీని తర్వాత ఈ పక్కన ఈ బాబునగర్ రోడ్డు ఇంకా పెద్ద సార్, చాలా పెద్దది. ఈ రోడ్లో ఏంటంటే సార్, ఇది సబ్స్టేషన్ లైన్ మొత్తం ఇటే వెళ్తారు. ఆ మొత్తం తిరిగి ఇటు తిరుగుతారు సార్. అప్పుడు అబ్జెక్షన్ పెట్టారని బాబునగర్లో చిన్న రోడ్లో తిరుగుతారు సార్. పంటకాలం ఉండేది. లేకుల వాటర్ మొత్తం ఇటు వరి పొలాలకు వాడుకున్నారు సార్. ఉన్న మొత్తం వరి పొలాలు. ఇప్పుడు ఏంటంటే మొత్తం మూవ్ చేసుకొని మొత్తం ఇల్లు కట్టేసారు. మొత్తం ఇల్లు కట్టేశారు సార్. 100 ఇల్లు ఉన్నాయి. 100 ఇల్లు కట్టారు. ఇల్లు సార్. ఇక్కడ ఓపెన్ చేస్తే వీడియో పెట్టాను సార్. ఇక్కడ ఓపెన్ చేస్తే లాస్ట్ ఇక్కడ ఓపెన్ చేస్తే ఇల్లు మొత్తం వాటర్ సార్. మొత్తం సార్ ఏమంటారు, ఇటు ఇటు డ్రైనేజ్ తీసుకొని వదిలేద్దాము, వాటర్ ఇక్కడ ఏంటంటే సార్, ఇక్కడ డ్రైనేజ్ ఉంది సార్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇల్లు లేవు సార్. రోడ్డు ఉంది సార్, అంత రోడ్డు. ఈ రోడ్డు దగ్గర నుంచి ఇక్కడ వరకు మొత్తం.
ఇప్పుడు ఏమంటున్నారంటే ఇటు పక్కన 100 ఇల్లు ఉన్నాయంటున్నారు సార్. ఉన్నాయి ఇల్లులు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది మనకు తెలియదు.
మీరు కొంచెం ఎడంగా ఉండి చెప్పండి అన్న. మీరు కొంచెం ఎడంగా ఉండి చెప్తే మాకు అర్థమవుతుంది. ఎట్లా తీసుకోవాలి? మాట్లాడండి గురు పక్క నుండి.
ఇక్కడ నుంచి పెద్ద కాలువకి 400 మీటర్లు ఉంది సార్. అది కనుక డ్రైనేజీ తవ్వితే నీళ్ళు వెళ్ళిపోతాయి సార్.
లాస్ట్ ఇయర్ ఈ
లేని సమస్య బోర్లు వేయించాను నేను. బోర్లు వేయించాను.
ప్లాస్టిక్ పడిపోతున్నాయండి, ఊడిపోతుంది.
ఐరన్
ఐరన్ వేస్తానికి ఏంటి ప్రాబ్లం? అలా ప్లాస్టిక్ చేస్తారు ఎవడన్నా?
పిల్లలు లాగేస్తారండి ఆడుకుంటారు.
చేసే పని కూడా కొద్దిగా అర్థవంతంగా ఉండాలి. ఏంటి అసలు అది అది ఉంటుందా? అది
అసలు ఏం లేదు.
రేపు ఐరన్ చేస్తాం. ఇప్పుడు పల్లిలా కట్టండి. ఓకే, అదొకటి. వీటన్నిటికి మించి ఒక 5,000 లీటర్ ట్యాంకులు పెట్టించండి. ఎంత అయింది? 3 lakhs. ఈ 25 lakhsకి ఇంకో 3 lakhs అదనంగా నేను ఇస్తాను. ఓకే, ఎక్కడ? 4 పిల్లర్స్ వేసేసి పైన అడ్డం వేసి దాని మీద సింటెక్స్ ట్యాంకులు 5,000 లీటర్. 5 లీటర్ ఎన్ని నీళ్ళు ఉంటాయి ఇక్కడ? ఎంతమంది పాపులేషను?
1400.
850. 40,000 కావాలిగా, 40,000 లీటర్లు కావాలిగా.
మనం ఇచ్చి సప్లైకి అడిషన్ స్టోర్ చేసి ఇస్తాం సార్.
మనం ఇచ్చేది వస్తుంది, దీన్ని కూడా అదనంగా వాడుకుంటాం.
మనం ఇచ్చేది ఎంత ఇస్తాం? ఏది కృష్ణ
రెగ్యులర్ ఎంత కావాలంటే అంత
వస్తుందా?
హాఫ్ అన్ అవర్ పైన ఇస్తాం మనం. వీళ్ళు డ్రమ్ములు కూడా పట్టుకుంటారు.
అమ్మా, నీళ్లు రోజు ఇచ్చి రోజు వస్తున్నాయా? అప్పుడు బాగానే వస్తాయా? మరి మంచినీళ్ళ సమస్య అంటారేంటి? అరే ఏమో చెప్పు, నువ్వే చెప్పావు ఇందాక 2 రోజులకు ఒకసారి. వాటర్ సమస్య ఉందన్నావు కదా నువ్వు. ఎందుకు ఎప్పుడు వదులుతుంది? మీకు వాటర్ సమస్య ఉందా? వాటర్ ప్రాబ్లం లేదు కదా.
సింటెక్స్ ట్యాంక్ పెట్టేసాను 2000 లీటర్లు.
అప్పుడు అనుకున్నారు కదండి సింటెక్స్ ట్యాంక్స్ అని నీళ్ళు లేని చోట అనుకున్నారు కదా.
డైరెక్ట్ పంపింగ్
మరి మీరు చెప్పే ప్రాబ్లం సమాధానం చెప్పరే, నేను చెప్పాలి సమాధానం?
డైరెక్ట్ గా మనం మున్సిపల్ డైరెక్ట్ వాటర్
చెప్పే అర్థమైందా? వాటర్ వస్తుంది కానీ వాటర్ పోయేదాకా ఎవరు పట్టించుకోలేడు. మోటార్ వేసేసి దానికి ఏంది మీ దగ్గర ఏంటి కంట్రోల్ ఏంటి?
మన ఇక్కడ ఉన్నారు సార్,
ఎవరు ఉంటే కదా పని చేస్తే కదా, ఉంటే సరిపోయిందా? పేపర్ మీద ఉంటున్నారు. వాళ్ళు చెప్పే కంప్లైంట్ ఏంటి? మోటార్ ఉంది, మోటార్ ఉంది, దాన్ని వేసి వదిలేస్తారు అంతేనా?
మామూలు సారు వేయించిన మోటార్లకి ఎవరి పాలకు వాళ్ళు వేసేస్తున్నారు, బటన్ నొక్కేస్తున్నారు, వాటర్ మొత్తం రోడ్డుకి వచ్చేస్తున్నారు. మరి ఏం చేస్తాం? పెద్ద ఫోటోగ్రాఫర్లు ఉన్నారు, మనం వెనక తీసుకున్నాం.
అది వాటర్ కి ఉత్తప్పుడు వేసేస్తారని చెప్తారు వాళ్ళు. మామూలు అప్పుడు కూడా ఎవడో
ఆఫ్ చేస్తాం సార్. సప్లై టైంలోనే ఇష్యూ ఉంటుంది కాబట్టి సప్లై టైంలో
సార్ మనం మీరు వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినాక 2 మోటార్లు వేయించారు సార్.
సరేనే.
వాటికి మెయింటెనెన్స్ లేదు సార్. ఆ మెయింటెనెన్స్ పెట్టుకుంటే సరిపోతుంది సార్, అంతకు మించి ఏం లేదు.
ఎప్పుడు భారీ వర్షాలు వచ్చినా కూడా నూజివీడులోని కొన్ని ప్రాంతాల్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ప్రత్యేకంగా పేదవాళ్ళు నివసించే ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. ఎన్టీఆర్ కాలనీ కానివ్వండి, బాపు నగర్ కానివ్వండి, లేదు ఇక్కడ ఇది మొగల్ చెరువు ప్రాంతం కానివ్వండి, ఈ ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురవుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో దీనికి ఒక పర్మనెంట్ డ్రైనేజీ వ్యవస్థని ఏర్పాటు చేసుకున్నట్లయితే మరి సిలువుగట్టు దగ్గర నుంచి వచ్చే వర్షపు నీళ్లు కానివ్వండి, డ్రైనేజీ వాటర్ కానీ ఏదైతే ఉందో వాటన్నింటినీ కూడా మొగల్ చెరువులోకి తీసుకొచ్చే వ్యవస్థ నూజివీడులో కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి ఉంది. ఇప్పుడు సమస్య ఏమిటంటే ఇక్కడ నివాస ప్రాంతాలు పెరిగిపోవటం మూలంగా కానివ్వండి, మరి కొండల మీద నుంచి వచ్చే అధిక వర్షపాతం ఫోర్స్తో వస్తుంది కాబట్టి ఉన్న కాలువలు కూడా ఎరోడ్ అయిపోయి తీవ్ర సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. దీనికోసం అవకాశం ఉన్న చోట్లల్లా పర్మనెంట్ డ్రైన్ కడతాం. ఉదాహరణకి మన ఎన్టీఆర్ కాలనీలో 25 లక్షల రూపాయలు పెట్టి వెంటనే మెయిన్ రోడ్లో ఏదైతే ఉందో అక్కడ పర్మనెంట్ డ్రైన్ కడతాం. అదేవిధంగా పక్కన ఏదైతే మామిడి తోటలు ఉందో మామిడి తోటలో నీళ్లు కూడా, అంటే పైనుంచి వచ్చిన నీళ్లు మామిడి తోటని దాటి మట్టి గట్టు వేసినా కూడా దాన్ని బ్రీచ్ చేసుకుంటూ లేకపోతే ఏదో ఒక రూపంలో రోడ్ల మీదకి వస్తున్నాయి కాబట్టి ఆ పొలం బార్డర్లో ఒక కాలువ కచ్చా డ్రైన్ తవ్వుతానికి కూడా ప్రతిపాదన చేశాం. అదేవిధంగా మరి బాపు నగర్ మీదకి ఏదైతే మన రావిచర్ల సైడు కాలువ, అదేం కాలువ, సుబ్బయ్య కాలువ, సుబ్బన్న చెరువు, అది నోటిఫైడ్ చెరువు కాదనుకుంటాను నాకు తెలిసి, పట్టా ల్యాండ్లే. కాకపోతే పల్లంగా ఉండటం మూలంగా అక్కడ నీళ్లు స్టాగ్నేట్ అయ్యి అక్కడంతా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎక్కడైతే తూము ఎప్పటి నుంచో ఉందో ఆ తూములో నుంచి కనుక నీళ్లు వచ్చినట్లయితే బాపు నగర్లో ఇళ్ళ మీద పడే పరిస్థితి కూడా కనపడతా ఉంది. సో ఇప్పుడు మేము మున్సిపల్ శాఖ వారిని ఏం కోరామంటే ఎక్కడైతే అనువుగా ఉంటుందో ఆ సుబ్బన్న చెరువులో నీళ్ళని తీసుకొచ్చి ఈ మొగల్ చెరువులో కలపడానికి ఏ రూట్ అయితే అనువుగా ఉంటుందో, ఏ రూట్లో అయితే ప్రజలకి తక్కువ ఇబ్బందులు అవుతాయో అవన్నీ కూడా చూడమని చెప్పాం. ఎక్కడెక్కడైతే కల్వర్ట్లు కావాలో ఆ కల్వర్ట్లు పర్మనెంట్గా కట్టించే ఆ పైప్ కల్వర్ట్లు తీసేసి పర్మనెంట్ కల్వర్ట్లు కూడా కట్టిస్తా అని చెప్పేసి మనం చేస్తాను. నాకు తెలిసి ఒక 25, 30 లక్షలు, 35 లక్షలు అన్నారు. దానికి కూడా వెంటనే శాంక్షన్ చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. మరి అదేవిధంగా త్రాగునీటి సమస్య కూడా కొంత చెప్తా ఉన్నారు. ఎక్కడెక్కడైతే టెంపరీ ఓవర్ హెడ్ ట్యాంక్స్ కావాలో సింటెక్స్ ట్యాంక్స్తో కానివ్వండి, ఏదన్నా అంటే కృష్ణా నది నీళ్లు వస్తూ ఉన్నాయి, రోజు ఇడిచి రోజు వాళ్ళు ఇస్తూ ఉన్నారు. కానీ రోజు అవసరాల కోసం అటువంటి నీటి వసతి కూడా ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఆలోచన చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఎన్టీఆర్ కాలనీలో విద్యుత్ సమస్య ఎప్పటి నుంచో ఉందంటే దానికి మరి నా సొంత నిధులతో వైర్ అది అరేంజ్ చేసి వాళ్ళ కరెంట్ కనెక్షన్ కూడా ఇప్పించే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. మరి ఈ నూజివీడు నియోజకవర్గ ప్రజల ఆకాంక్షల మేరకు నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. క్యాబినెట్లో కూడా ఆ చర్చ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాను. కాకపోతే ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది అనేక ఆకాంక్షలు ఉన్నాయి ప్రజలకి. నూజివీడు, కైకలూరు వీళ్ళందరికీ కూడా కృష్ణా జిల్లాలో కలవాలని, ఎందుకంటే ఎప్పటి నుంచో వచ్చింది కాబట్టి. కానీ ఏలూరులోంచి 2 నియోజకవర్గాలు తీసేస్తే మిగిలిన 5 నియోజకవర్గాలతో ఏ విధంగా తయారవుతుంది జిల్లా? సో అనేక విషయాల్ని మరి కమిటీ పరిశీలిస్తూ ఉంది. తప్పుకోకుండా మరి దీన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని చెప్పేసి నేనైతే ఒత్తిడి చేస్తున్నా, కానీ కొంత ఆలోచించాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంటుంది. ముఖ్యమంత్రి గారికి కూడా ఆ అవకాశం ఇవ్వాలి. అంటే అన్ని ప్రాంతాలని చూసి ప్రజల ఆకాంక్షలు దృష్టిలో పెట్టుకుని అన్నిటి కూడా దృష్టిలో పెట్టుకుని తగు నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తాను.
అంటే సీఎం గారు కూడా మనకి ఎన్నికల ప్రచారంలో భాగంగానే చెప్పారు కదా.
ఎస్ వారు కూడా గుర్తుంది, ప్రచారంలో భాగంగా నేను కూడా చెప్పానని చెప్పేసి కూడా అన్నారు. తప్పకుండా అదే అప్పుడు అన్నా కూడా కొన్ని ఇప్పుడు కైకలూరు చెప్పుండకపోవచ్చు, కానీ వాళ్ళకు కూడా కావాలంటున్నారు. సో మరి అమరావతి వచ్చిన తర్వాత కొత్త జిల్లా అంటున్నారు. వీటన్నిటిని పరిగణలో తీసుకుని చేస్తారు.
నేను చేసుకున్నాను సార్.
No please, I have done already. అంటే ఆ స్టేజ్లో కనుక ట్రీట్మెంట్ చేసుకుంటే they can survive. Okay okay. నూజివీడులో ఏం చేస్తే బాగుంటుంది మన గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, మీ అంటే మీకు పోటీ అని కాదులే, కానీ ఆ పూర్ పీపుల్కి ఎటువంటి ఫెసిలిటీస్ పెడితే బాగుంటుంది అనుకుంటారు?
అదే స్క్రీనింగ్ గ్రౌండ్ లెవెల్లో పెంచడం.
అంటే గ్రౌండ్ లెవెల్కి డాక్టర్స్ వెళ్ళి చేయొచ్చా, లేకపోతే they have to come to the hospital?
అంటే ఆశా వర్కర్కే
చేసి పంపించేయచ్చు.
అంతేనా?
ఇది
ఫెసిలిటీ కూడా అవునా?
ఇది చాలా ఈజీ సార్. Visual inspection with ST cancer.
ఓ ఇదే ఎస్టీ Caste
ఇది ఎస్టీ క్యాన్సర్
ఇదే
అంటే బెడ్తో చేస్తారా లేకపోతే
లేదు సార్, 5%
కజిన్ సార్, బాబాయ్ ఆర్డీఓ రిటైర్డ్, వాళ్ళ కజిన్ సార్.
ఎవరు?
మా కంకిపాడు నుంచి వచ్చాను సార్ నేను. కంకిపాడులో మీరు ఓపెనింగ్కి వచ్చాను నేను, ఆంచరా వెళ్ళి
అవునా, ఓకే.
ఇచ్చారు సార్ చార్జ్.
అవును, మొన్న వచ్చి రాజు
అవును సార్, ఈరోజు ఛార్జ్ తీసుకుంటాను.
తీసుకుంటున్నారా? ఇద్దరు కలిసి చేయండి, పట్టుకోండి. Very good.
Complete blood picture చేస్తే
ఫంక్షన్ టెస్ట్ అన్ని దీంట్లో వస్తాయి సార్. ఇది blood cell counter sir, complete blood picture
Okay,
blood పర్సంటేజ్.
ఇవన్నీ దీంట్లో వస్తాయి.
good.
Welcome sir.
Sir, ఆ poster sir, eat right programme ఉంది సార్ ఇండియాలో. ఈట్ రైట్ ప్రోగ్రామ్ లో బ్యాలెన్స్ డైట్ సార్. ఏది మనం సరిపడా తినాలి, ఏది మనం లిబరల్ గా తినాలి, ఏది మనం తక్కువ తినాలి, ఏది అవాయిడ్ చేయాలి.
ఓకే.
ఇది ఫుడ్ ట్రయాంగిల్ సార్ ఇది.
Okay okay food
so main programme ఇక్కడ రూరల్ ఉమెన్ కి
ఏది ఎక్కువ తినాలి?
Fruits and vegetables.
Food ఇస్తున్నారా? ఏమైనా సమస్య ఏముందా? సో హ్యాపీగా ఉండు. ఈ టైంలో చాలా హ్యాపీగా ఉండాలి, చక్కగా కలలు కంటా ఉండాలి. మంచి బాబు పుట్టాలని. God bless you, God bless you. God బాబేనా? చూసారా? గట్టిగా no problem.
Sir, first time sir, చిన్న సబ్మిషన్ సార్.
okay అమ్మా.
ఇండక్షన్ స్టవ్స్ వచ్చాయి సార్ అంగన్వాడీ సెంటర్స్కి. అది.